హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీ ప్రేమతో, మీ ఆదరాభిమానాలతో మంచిగా ఉన్నా. మీరు కూడా బాగుండాలి, మీ మొక్కలు పచ్చిగా ఉండాలి, మీరు ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to Jyothi garden. నేను మీ జ్యోతి. ఈరోజు మీకు సమ్మర్ వచ్చేసింది కదా, మల్లెపూలు ఎక్కువ కావాలంటే కనుక, ఎలాంటి మల్లె చెట్టు అయినా మీరు బాగా విరబుయ్యాలంటే కనుక ఈరోజు టిప్స్ చెప్తాను మీకు. మీరు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎండింగ్ దాకా మీరు మిస్ అవ్వకుండా చూడండి, స్కిప్ చేయకుండా. చాలా సింపుల్ టిప్స్. అయితే ఇందులో మీరు ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి అనేది కూడా నేను మీకు షేర్ చేస్తాను. ఇక్కడ చూస్తున్నారా, ఇది మా సూది మల్లి మొక్క అనమాట. దీనికి నేను ఇది ఎప్పటికీ నేను ఫ్లవర్స్ అనేవి తీసుకుంటూనే ఉంటాను. అది కూడా చిన్న కంటైనర్లో పెట్టినా కూడా చాలా పువ్వులు అయితే విరబూస్తూ ఉంటాయి. అంటే మొక్క నిండుగా పువ్వులు వస్తాయి అన్నమాట. ఏవైనా సరే మీకు గుండు మల్లె పూలైనా సరే, ఏ పువ్వులైనా సరే ఇలా విరబూయాలంటే మంచి టిప్స్ చెప్తాను ఇవాళ. మొదటగా మనము కంటైనర్ అనేది కొంచెం పెద్ద సైజ్ ఇచ్చుకోవాలండి. కంటైనర్ పెద్ద సైజ్ ఇచ్చుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే మట్టి అనేది చక్కగా ఫిల్ చేసుకోవాలి. దీంట్లో మీరు కోకోపీటు, వర్మీ కంపోస్టు, అలాగే మీరు సాయిల్ 1:1:1 రేషియోలో కలుపుకొని మొక్కనైతే పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత మీరు కొద్దిగా నీడలో మీరు రీపాటింగ్ చేసుకొని ఒక 2-3 రోజులు అయ్యాక మొక్కను ఎప్పుడూ కూడా మనము గుబురుగా పెంచుకోవాలండి. ఇది పెరిగే కొద్దీ ఏం చేయాలంటే చిన్నగా ఇలా కొమ్మలు అనేవి కత్తిరిస్తూ ఉండాలి. చిన్నగా అంటే హైట్ పెంచకూడదు ఎప్పుడు కూడా. మనము ఏ మొక్కనైనా మీరు కుండీలో పెంచే మొక్కలు, పళ్ళ మొక్కలైనా పూల మొక్కలైనా సరే మీరు చక్కగా ఏం చేయాలంటే ఇలా ప్రూనింగ్ చేస్తూ ఉండాలి. అంటే కొమ్మలు టిప్స్ అనేవి కట్ చేస్తూ ఉండాలి. చేసినప్పుడు పువ్వులు అనేవి వస్తాయి. ఎందుకు వస్తాయి తెలుసా? మొక్క పెరిగే కొద్దీ పెరగడం మీదనే కాన్సన్ట్రేట్ చేస్తుంది. మీరు ఎప్పుడైతే కట్ చేస్తారో, టిప్స్ కట్ చేస్తారో, అది పువ్వులు రావడానికి, కాయలు రావడానికి, పండ్లు రావడానికి అది కాన్సన్ట్రేట్ చేస్తుంది అనమాట. అందుకని మీరు ఈ జాగ్రత్త అయితే తీసుకోవాలి. అండ్ తర్వాత ఇలా గుబురుగా పెంచుకున్న తర్వాత మనము వీక్లీ వన్స్ ఫెర్టిలైజర్స్ ఇచ్చుకోవాలి. అవి ఏం ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి అనేది ఇప్పుడు చూసేద్దాం. ఇవి మా గార్డెన్లో ఉన్న వేరే రోజా మొక్కలు అనమాట. ఇవి ఆరెంజ్, ఇది కూడా చిన్న పాట్లో పెట్టాను చూడండి, ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో, ఎంత ముద్దుగా వస్తున్నాయో, చాలా అందంగా ఉంటాయి. రోజెస్ అయినా సరే ఏవైనా సరే మీకు గుత్తులు గుత్తులుగా ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఇదేమో తెలుసు కదండి, చిట్టి రోజాలు, బంచెస్ బంచెస్ వస్తాయి. అండ్ అలాగే వీటిలో ఇలా వీడ్స్ వస్తూ ఉంటాయండి. ఇవి కూడా మీరు ఎప్పటికప్పుడు చూసుకొని తీసేస్తూ ఉండాలి. ఇలా గడ్డి కానీ ఇలాంటివి వస్తూ ఉంటాయి, వీటిని ఇలా తీసేయాలి. తీసేయకపోతే ఏమవుతుందంటే మనము మొక్కకి ఇచ్చేటటువంటి ఫుడ్ అనేది ఇవి తీసుకుంటాయి. ఓకే, దానివల్ల మనకు ఎదగాల్సిన మొక్క పెరగకుండా వాటి వల్ల ఏంటంటే గ్రోత్ తక్కువగా ఉండి ఫ్లవర్స్ కానీ అవి రాకుండా ఆపేస్తాయి అన్నమాట. వాటి ఫుడ్ ఇవి తీసేసుకుంటాయి. ఇంకొక ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే మీకు రోజెస్లో, రోజా మొక్కలో ఇది వచ్చేసి మెయిన్ బ్రాంచ్.
ఇది మెయిన్గా వచ్చేటటువంటి ఆకులు అనమాట. ఈ బ్రాంచెస్ ఇలా ఉంటాయి, కానీ కొన్ని ఎక్స్ట్రా బ్రాంచెస్ వస్తాయండి. ఇలా చూడండి, ఇది సపరేట్గా వచ్చింది. ఇది చూడటానికి కూడా డిఫరెంట్గా ఉంది. దీన్ని ఎప్పుడు కూడా మనము ఎంకరేజ్ చేయకూడదు, దీనికి ఫ్లవర్స్ రావన్నమాట. ఇది కట్ చేసేయాలి. ఓకే, ఇది అబ్జర్వేషన్ చేసుకోండి. అండ్ ఇలా పెంచితే కనుక రోజెస్ అయితే చాలా బాగా వస్తాయి, బోల్డ్ అన్ని మొగ్గలు వస్తూనే ఉంటాయి, మీకు చాలా అందంగా ఉంటాయి. చూడండి ఎంత పెద్ద రోజు వచ్చింది, ఎంత బాగుంది కదా, బ్యూటిఫుల్గా ఉంది. ఇలా మనం పెంచుకోవచ్చు అనమాట. ఎప్పటికప్పుడు మనం ఇలా ప్రూన్ చేస్తూ ఉండాలి. ఏదైనా ఇలా ఆకుముడతలు అని ఇలాంటివి కనిపించింది అనుకోండి, అక్కడ కట్ చేసేయండి. మీరు ఏమి స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీ దగ్గర పుల్లటి మజ్జిగ ఉంటే అదొకటి స్ప్రే చేసుకోండి చాలు. ఓకే, నేనైతే ఎప్పుడు కూడా నా గార్డెన్లో దొరికేటటువంటి, నేను అందరికీ పంపించేటటువంటి ఫర్టిలైజర్స్ రెగ్యులర్గా ఇస్తూ ఉంటానండి. దానికోసం నేను ఇవాళ చూపిస్తున్నాను. ఇది ప్లాంట్ గ్రోత్ NPK mix. ఇది ఎందుకు ఇస్తానంటే ఇలా ఫ్లవర్స్ వచ్చిన తర్వాత వాటికి బలం కావాలి. ఓకే, ఫస్ట్ ఫ్లవర్స్ కోసం మనము ఈ యొక్క బనానా మిక్స్ ఫ్లవర్ ఫెర్టిలైజర్ ఇవ్వాలి. అండ్ తర్వాత ఇలా ఫ్లవర్స్ వచ్చిన తర్వాత మనము దాని బలం కోసము నేను ఈ యొక్క ప్లాంట్ గ్రోత్ NPK mix మనం రెండు కలిపి ఇస్తామన్నమాట. అండ్ వీటితో పాటు ద్రవజీవామృతం కూడా ఇస్తానండి. అదేంటంటే మట్టిని సారవంతం చేస్తుంది, మొక్కలు అనేవి చక్కగా హెల్దీగా పెరగటానికి, మట్టిలో పోషకాలు పెరగటానికి అది హెల్ప్ చేస్తుంది. కాబట్టి ద్రవ జీవామృతం కూడా కలిపి ఇస్తూ ఉంటాను. ఇవాళైతే నేను ఈ రెండు ఇస్తున్నా. చూసారు కదా, ఇది నేను అందరూ ఎలా స్టోర్ చేసుకోవాలని అడుగుతుంటారు. ఏం లేదండి, ఇలాగే గార్డెన్లో పెట్టొచ్చు, లేదా ఒక్కసారి దీన్ని పొడి పొడిగా ఉండటానికి కొంచెం ఎండలో మీరు డ్రై చేస్తే కనుక చక్కగా ఉంటుంది. వాటర్ పడితే కొంచెం బూజు వచ్చినట్టుగా అవుతుంది అనమాట. సో వాటర్ పడకుండా చూసుకోండి. ఒక స్పూన్ మాత్రమే వేయాలి. నేను ఇవాళ మల్లె మొక్కకి ఇస్తున్నాను. చూసారు కదా, ఇది బనానా ఫ్లవర్ మిక్స్ ఫర్టిలైజర్. ఈ ఫెర్టిలైజర్స్ ఎలా అంటే మనం ఇదేమో ప్లాంట్ గ్రోత్ NPK mix, దీన్ని కొద్దిగా వేస్తున్నాం చూడండి. ఓకే, ఈ రెండు కూడా నేను ఇందులో వేసాను, 2 స్పూన్స్ చాలు. ఈ రెండు ప్యాకెట్లు మీకు దాదాపుగా 2-3 మంత్స్ వస్తాయి మీరు చక్కగా యూజ్ చేసుకుంటే కనుక. ఇలా మిక్స్ చేసేసుకొని కొద్దిసేపు వదిలేయాలి. వదిలేసిన తర్వాత మనము ఒక 1 అవర్ కానీ 2 అవర్స్ తర్వాత మొక్క మొదట్లో పోసేయడమే అనమాట. ఈలోగా మీరు మొక్క మొదట్లో ఏంటంటే కొద్దిగా ఇలా సాయిల్ అనేది లూజ్ చేసి పెట్టాలండి. మనం ఎప్పుడు ఏ ఫెర్టిలైజర్ ఇచ్చినా సరే సాయిల్ అనేది లూజ్ చేస్తేనే మొక్క యొక్క రూట్స్కి అది వెళ్తుంది అనమాట. సో మొక్కలు చాలా హెల్దీగా పెరుగుతాయి, చాలా హెల్దీగా అంటే చాలా హెల్దీగా పెరుగుతాయి. అండ్ మనం ఇచ్చే ఫెర్టిలైజర్ అనేది మొక్కలకు అందుతుంది, అది తీసుకుంటుంది బలం. అండ్ అలాగే కొద్దిగా ఫెర్టిలైజర్ ఇచ్చే ముందు మీరు వాటరింగ్ కూడా చేసుకోవాలి మొక్కలకి. వాటరింగ్ చేసుకుంటే ఫెర్టిలైజర్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, కొద్దిగా ఇచ్చినా సరిపోతుంది అనమాట. ఈ యొక్క టిప్ కూడా మీరు పాటించాలి. సో ఇప్పటికైతే 2 అవర్స్ అయిపోయిందండి. 2 అవర్స్ తర్వాత మనము మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఇలా చక్కగా ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ని పూల మొక్కలకి అన్నీ ఇచ్చేయాలి. ఈలోగా నేను ఏం చేశానంటే నేను వాటరింగ్ చేసేసాను అనమాట. మొక్కలన్నిటికీ కూడా చక్కగా తడిపేశాను. సో మనం ఇలా వాటరింగ్ చేసిన తర్వాత ఒక 1 అవర్ 2 అవర్స్ తర్వాత వదిలేస్తే ఏమవుతుందంటే మొక్కలకు చక్కగా అది అబ్జార్ప్షన్ జరిగి ఫర్టిలైజర్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ముందుగా మనం మల్లె చెట్టుకి ఇద్దాము, అలాగే రోజెస్కి కూడా ఇస్తానండి. ఇలా డైరెక్ట్గా వీటిని ఏమి డైల్యూట్ చేయాల్సిన అవసరం లేదు. ఇదిగోండి, జస్ట్గా ఒక చిన్న గ్లాసుడు ఇస్తున్నాను. అలాగే ఇది చిట్టి రోజెస్ కదా, ఇవి రోజా మొక్క ఇలా. అలాగే మనము ఈ మల్లె మొక్కకి ఇచ్చేద్దాం. సూది మల్లె కదా, అసలు సూపర్బ్ అంటే సూపర్గా వస్తాయండి పువ్వులు, మందారాలైనా రోజెస్ అయినా ఏవైనా సరే. దీన్ని కూడా చక్కగా వాటరింగ్ అయితే చేశాను నేను. వాటరింగ్ చేశాక మనం ఇలాగ మొక్క మొదట్లో కొద్దిగా పోసుకోవాలి. ఓకే, సో చక్కగా అందుతుంది కదా. ఇలా పువ్వులు అనేవి అసలు <laughs> ఎంత చక్కగా విరబుస్తాయో. మీకు ఏవైనా ఈ ప్రోడక్ట్స్ కావాలంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి. అండ్ jyothinaturals.comలో డైరెక్ట్గా వెళ్ళి మీరు ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు వాట్సాప్లో పెడితే నేను మీకు రిప్లై ఇస్తాను. సో that మీరు మొక్కలు అనేవి చాలా అందంగా ఇలా పెంచుకోవచ్చు, పూల మొక్కలు, పండ్ల మొక్కలు అన్నీ కూడా. అండ్ ఇది వచ్చేసి మా స్టార్ ఫ్రూట్ మొక్క, చిన్న మొక్క అండి, తీసుకొచ్చి 6 మంత్సే అవుతుంది. దీనికి నేను బనానా ఫెర్టిలైజర్ ఇచ్చాక బోలెడంతా అంటే మొక్కకు మించినటువంటి ఫ్లవరింగ్ వచ్చిందనమాట. ఈ ఫ్లవరింగ్ అంతా నిలబడాలి, కాయలు అవ్వాలి అంటే కనుక మనం బలం ఇవ్వాలిగా మొక్కకి. చూడండి ఎంత అద్భుతంగా వచ్చిందో. సో దీనికోసం దీనికి కూడా కొద్దిగా బలం కోసం మనము ఈ యొక్క ఫెర్టిలైజర్ని ఇవ్వచ్చు చేస్తున్నాం. ఓకే, ఇలా ఇవ్వడమే. అండ్ అలాగే చామంతులు, రోజెస్ ప్రతి దానిలోకి ఇవ్వచ్చు అనమాట. అన్ని మొక్కలకి, ఇండోర్ ప్లాంట్స్ కూడా ఇవ్వచ్చు. ఇది నిన్ననే నేను కరివేపాకు మొక్క రీపాట్ చేశాను, దానికి కూడా కొద్దిగా ఇస్తున్నాను. అండ్ అలాగే ఇక్కడ ఉన్నటువంటి రోజెస్, ఇవి ఆరెంజ్ అనమాట, చాలా బ్యూటిఫుల్గా బోలెడన్ని ఫ్లవర్స్ వస్తున్నాయి. సో దీనికి కూడా కొద్దిగా ఒక చిన్న గ్లాస్ నిండా ఇచ్చాను. అలాగే ఇక్కడ కరివేపాకు మొక్క ఉంది, ఇది బాగా ఎండిపోయింది అనమాట. ఎండిపోయిన తర్వాత దీన్ని చక్కగా ప్రూన్ చేస్తే నేను చూడండి చక్కగా ఇలా ఎంత చక్కగా పెరుగుతుందో, మంచిగా చిగురు వచ్చేసింది కదా. దీనికి బలం కోసం నేను ఈ ఫర్టిలైజర్ అయితే ఇస్తున్నా. ఇంకా మిగిలిందంతా దీనికే ఇచ్చేస్తున్నా. ఓకే, అయిపోయింది. అండ్ ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దీంట్లో వేరే మొక్కలకు కూడా ఇచ్చేయచ్చు. అండ్ ఒక్కసారి మీరు ఇక్కడ చూస్తారా ఎన్ని టమాటాలు వచ్చాయో చూడండి, అన్నీ రాలిపోతున్నాయి కింద కూడా. ఇలా మీరు మొక్కలు పెంచుకోవాలనుకుంటున్నారా, ఏం ఫెర్టిలైజర్ ఇవ్వాలి అని మీకు డౌట్స్ ఉన్నాయా, ఎలా పెంచుకోవాలని ఉందా, ఏ ప్రోడక్ట్స్ వాడాలని ఉందా, మీరు మా దగ్గర దొరికేటటువంటి న్యాచురల్ ఫెర్టిలైజరు తీసుకోండి. NPK mix, banana ఫ్లవర్ మిక్స్, అలాగే చక్కగా జీవామృతము, ఈ మూడు తీసుకొని మొక్కల్ని ఇలాగ చక్కగా అన్ని కూరగాయల మొక్కలు, పూల మొక్కలు చక్కగా వచ్చేస్తాయి. మా దగ్గర 2000 కంటే ఎక్కువ మంది కస్టమర్స్, చాలా హ్యాపీ కస్టమర్స్ ఉన్నారండి. మీరు యూస్ చేయండి, మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. వీక్లీ వన్స్ ఒకసారి ఇస్తే చాలు. వీటి కోసం మీరు ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి. సో that నేను మీకు క్యాటలాగ్ అనేది షేర్ చేస్తాను. మీరు చక్కగా ఆర్డర్స్ అయితే పెట్టుకోవచ్చు. అండ్ jyothinaturals.comకి వెళ్ళి మళ్ళీ డైరెక్ట్గా ఆర్డర్స్ పెట్టుకోవచ్చు అనమాట. ఉంటా మరి, మరో మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు హ్యాపీ గార్డెనింగ్ అండి. సర్వేషణ సుఖినో భవంతు. Thanks for watching.